హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ, చాలామంది ఇష్టపడే vehicle Maruti Swift V X I two thousand twenty three variant ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికైనా ఏదైనా కార్ కావాలనుకుంటే లైక్ ఇన్నోవా క్రిస్టా కానీ, ఎర్టిగా కానీ, స్విఫ్ట్ డిజైర్ కానీ, అండ్ ఇంకా మరాజోల్ కానీ, మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ చూడండి, మీకు ఏదైనా కార్ కావాలనుకుంటే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. ఇన్ కేస్ టైటిల్లో లేదంటే ఆ కారు సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, వీలైనంత వరకు వీడియో చూస్తున్నంత చూస్తున్న వాళ్ళంతా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వీడియో రీచ్ అనేది పెరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. అట్లనే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల మనం డైలీ డైలీ అప్లోడ్ చేసే కార్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. సో మీకు నచ్చినటువంటి కార్ రాగానే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్ ద్వారా అయితే మంచి వెహికల్స్ అయితే వస్తాయి. కంప్లీట్గా నాన్ యాక్సిడెంట్ అండ్ ఒరిజినల్ కండిషన్లో ఉన్న వెహికల్స్ అయితే వస్తాయి. సో మీకు మంచి కార్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift V X I petrol engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషను. మనకి పేపర్ వ్యాలిడిటీ అనేది రెండు వేల ఇరవై మూడు నుంచే వ్యాలిడ్లో ఉంటుంది. సో జీవితకాలం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఈ కార్ యొక్క జీవితకాలం అనేది ఉన్నది. ఈ వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి సీట్ కవర్లు వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. అండ్ ఇది రేర్ సైడ్ వ్యూ. దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ అయితే ఉంటాయి. ఈ వెహికల్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే అయిపోయింది. సింగిల్ ఓనర్, ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. మీకు డౌట్ ఉంటే కనుక నంబర్ ప్లేట్ అనేది మనకి విజిబుల్గా ఉన్నది, స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. మీకు అంతా జెన్యున్గా ఉందనిపిస్తేనే అప్పుడు ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. టైర్లు చూసుకున్నట్లయితే టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా మనకి వ్యాలిడ్లో అయితే ఉన్నది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్. దీన్ని మీరు కాంప్రహెన్సివ్ కూడా మార్చుకోవచ్చు. అండ్ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ఫస్ట్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి, అన్నీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇవ్వండి. వస్తే వస్తే, లేకపోతే లేదు. అడగడంలో అయితే అస్సలు తప్పు లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకుంటారు. అట్లనే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మరిన్ని అప్డేట్స్ మీకు పొందుతారు.